రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ. మా పట్ర కులస్తులు ఈరోజు కడప జిల్లా ఖాజీపేట వద్ద కడప జిల్లా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మా కడప జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది మా పట్ర కులస్తులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక కార్యాచరణ, రాబోయే కాలంలో పట్ర కులస్తుల రాజకీయంగా మా ప్రణాళిక ఏంటో తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్, పట్ర కులస్తులకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రతి ఒక్క బీసీకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. అందులో భాగంగా 52 కులాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ ఆ 52 కార్పొరేషన్తో పాటు మా పట్ర కులస్తులైనటువంటి బీసీఏలో జాబితాలో ఉన్నటువంటి మా కులాన్ని విస్మరించారు. అందుకు అనుగుణంగా ముఖ్యమంత్రి గారు చొరవ చూపి పట్ర కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. లేదంటే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు కోసం రాబోయే కాలంలో నిరాహార దీక్షలు, భారీ ర్యాలీలు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తాము. అంతేకాకుండా ప్రతి ఒక్క పాలక పక్షము, ప్రతిపక్ష రాజకీయ పార్టీలు మా పట్ర కులస్తులను దాదాపు 20 లక్షల మంది జనాభా కలిగిన పట్ర కులస్తులను ఓటర్లుగానే చూస్తున్నారు. మమ్మల్ని ఎక్కడా కూడా నాయకులుగా చూడట్లేదు. రాబోయే ఎలక్షన్ లో 2024 సార్వత్రిక ఎలక్షన్ లో ఏ పార్టీ అయితే మమ్మల్ని గుర్తించి చట్టసభలో అవకాశం కల్పిస్తుందో అటువంటి పార్టీలకు మేము మద్దతు తెలుపుదామనుకుంటున్నాము. రాబోయే కాలంలో ప్రత్యక్ష కానీ పరోక్ష కానీ రాజకీయాల్లో అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేదా ఎమ్మెల్సీ కానీ పదవులు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీకి మద్దతు తెలపాలని మా రాష్ట్ర కమిటీ నిర్ణయించుకుంది. ఏ పార్టీ అయితే మాకు మద్దతు తెలిపితే ఆ పార్టీకి మద్దతు ఇస్తాము. ప్రతి ఒక్కరూ మా రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది జనాభాతో మేము రాబోయే కాలంలో అతి పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మా కార్యాచరణ ఉధృతం చేయాలనుకుంటున్నాము. ప్రధానంగా మా కార్పొరేషన్, మా పట్ర చట్టసభల్లో ఎవరైతే ప్రాధాన్యత కల్పిస్తారో వారికి మద్దతు తెలుపుతామని విన్నవించుకుంటున్నాము.